నమస్కారము. మనము ఇవాల్టి నుంచి శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామా స్తోత్రములోని లక్ష్మీదేవి యొక్క 108 నామాల యొక్క అర్థాలను తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. 108 names with meanings అన్నమాట. అష్టోత్తర శతనామా స్తోత్రము అంటే ఈ 108 నామాలను స్తోత్ర రూపకంగా ఇవ్వడము. అష్టోత్తర శతనామావళి అంటే ఈ నామాలను 108 నామాలను వరుసగా ఇవ్వటం అన్నమాట. మనం కుంకుమ పూజ చేసేటప్పుడు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చేస్తాం కదా, అవే ఈ 108 నామాలు. ఈ అష్టోత్తర శతనామ స్తోత్రములో లక్ష్మీదేవి యొక్క 108 నామాలను 14 పాదాలుగా ఇచ్చారన్నమాట. ఇవాళ మొట్టమొదటి పాదాన్ని నేర్చుకుందాము. ఈ మొట్టమొదటి పాదములో లక్ష్మీదేవి యొక్క నామములు 8, 8 అన్నమాట. మొత్తం 8 నామాలు ఇందులో ఉన్నాయి. లక్ష్మీదేవివి 108 నామాలలో మొట్టమొదటి నామం ఏంటి? ప్రకృత్యై. కృతి అంటే సృష్టి, ప్ర అంటే అంతకు ముందే ఉంది అని అర్థం. అంటే ఏమిటి? లక్ష్మీదేవి సృష్టికి ముందే అస్తిత్వము కలిగి ఉంది, ఆద్యంతాలు లేని జగన్మాత అని భావము. ఆది అంతము అన్నమాట. ఆద్యంతాలు అంటే ఆది అంతము లేని జగన్మాత లక్ష్మీదేవి, త్రిగుణాత్మకమైన ప్రకృతి స్వరూపిణి, అందుకని ప్రకృత్యై అని అంటారు. వికృత్యై, వికృతి అంటే ఏమిటి? మార్పు, మార్పు చెందిన రూపములో ఉన్న దేవి. ఏ రూపములోకి మార్పు చెందింది దేవి? జీవ చైతన్య రూపముగా మార్పు చెందింది. జగన్మాత ఎటువంటిది? పరబ్రహ్మస్వరూపిణి కదా. పరబ్రహ్మస్వరూపిణి అయిన జగన్మాత జీవ చైతన్య రూపముగా మార్పు చెంది విరాజిల్లుతోంది. ఇంకొక అర్థము కూడా ఉంది వికృత్యై అంటే. ఏం చేస్తుందిట తల్లి? జీవులను పెడదారి త్రొక్కకుండా కాపాడుతూ ఉంటుంది. ఎలా కాపాడుతూ ఉంటుంది? వాళ్లకు బహిర్ముఖ వ్యామోహాన్ని అరికడుతుంది, వారిని అంతర్ముఖులను చేస్తుందన్నమాట. అంటే అంతర్ముఖులను చేయడం అంటే ఏమిటి? భగవంతుని వైపుకి మరలిస్తుంది ఆ తల్లి. జీవులను పెడదారి త్రొక్కకుండా బహిర్ముఖ వ్యామోహాన్ని అరికట్టి వారినందరినీ కూడా భగవంతుని వైపుకి మరలించేది ఆ తల్లి. ఇక్కడ మార్పు చేస్తోంది కదా జీవులకు, అదే వికృత్యై అన్నమాట. విద్యాయై, విద్య అంటే ఏంటి? మోక్ష మార్గాన్ని తెలిపే జ్ఞానము. జీవులకు ఆ జ్ఞానాన్ని లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. విద్యాస్వరూపిణి కాబట్టి విద్యాయై అని అంటారు. సర్వభూత హితప్రదాయై, సమస్త జీవులకు హితాన్ని, హితము అంటే ఏంటి? శుభము. సమస్త జీవులకు కూడా శుభాన్ని చేకూర్చేది ఆ జగన్మాత తల్లి. భక్తుల హృదయాలలోని ప్రాపంచిక భావాలను తొలగించి వారికి శుభాలను ప్రసాదిస్తుంది. అందుకని సర్వభూత హితప్రదాయై అని అంటారు. శ్రద్ధాయై. shraddha అంటే ఏమిటి? విశ్వాసము. భగవంతుడే సత్యము, భగవంతుడే శాశ్వతము. తక్కినదంతా, మిగిలినదంతా కూడా ఏమిటి? అసత్యము, మిథ్య. భగవంతుడే సత్యము, శాశ్వతము అనే విశ్వాసము కలిగిన జీవుడు మాత్రమే ముక్తిని పొందగలుగుతాడు. అటువంటి విశ్వాసమే తన స్వరూపముగా కలిగి భక్తులకు సత్య మార్గాన్ని చూపే జగన్మాతయే లక్ష్మీదేవి. శ్రద్ధాస్వరూపిణి కాబట్టి శ్రద్ధాయై అని అంటారు. విభూత్యై. భూతి అంటే సంపద అని అర్థము. సమస్తమైన సంపదలకు నిలయమెవరు? లక్ష్మీదేవి కదా. భక్తులకు సర్వోత్కృష్టమైన అంటే చాలా గొప్పదైన మోక్ష సంపదను అనుగ్రహిస్తుంది. మోక్ష సంపదను ప్రసాదించు దేవి కాబట్టి విభూత్యై అని అంటారు. సురభ్యై. సురభి అంటే ఏమిటి? కామధేనువు. సమస్త శుభాలను చేకూర్చే కామధేను స్వరూపిణి కాబట్టి సురభ్యై అని అంటారు. లక్ష్మీదేవి ఏం చేస్తుంది? తన భక్తులను సన్మార్గంలో నడిపిస్తూ వారికి ప్రారబ్ధవశాత్తు కలిగే అశుభాలను తొలగించి శీఘ్రముగా భగవంతుణ్ణి పొందేలాగా చేస్తుంది. అందుకే ఆ తల్లిని సురభి అని కీర్తిస్తారు. పరమాత్మికాయై. పరమాత్మ పరబ్రహ్మస్వరూపిణి లక్ష్మి, అందుకని పరమాత్మికాయై అని అంటారు. త్రిగుణాత్మకమైన ప్రకృతి స్వరూపిణి, మార్పు చెందిన రూపములో ఉన్న దేవి, విద్యాస్వరూపిణి, సమస్త జీవులకు హితాన్ని చేకూర్చే తల్లి, శ్రద్ధాస్వరూపిణి, మోక్ష సంపదను ప్రసాదించే దేవి, సమస్త శుభాలను చేకూర్చే కామధేను స్వరూపిణి, పరబ్రహ్మస్వరూపిణి అయిన లక్ష్మీదేవికి నమస్కారము. పాదం మొత్తము చదువుదాము. ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం. రేపు రెండవ పాదము నేర్చుకుందాము. నమస్కారము.